ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళ నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మ. ఈరోజు చేపలు ఫిష్ సిక్స్టీ ఫైవ్ అంటారు కదా, అది తయారు చేసుకుందాము. నిన్న పచ్చడి చేశాను కదా, దానిలో కొంచెం చిన్న చిన్నవి మిగిల్చాను, ఇవి వేయకూడదని పచ్చట్లో అవన్నమాట. ఇవి తయారు చేసుకుందాం. దానికి కావాల్సినవి చేప ముక్కలు, నిమ్మకాయ, కార్న్ఫ్లోరు రెండు స్పూన్లు, ఒక స్పూన్ మైదా పిండి, ఒక అర స్పూను కారము, ధనియాల జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఉప్పు, గరం మసాలా, కొంచెం ఫుడ్ కలరు, ఇదేమో ఎగ్ వైట్, ఎల్లో వేసుకోకుండా వైట్ వేసుకుందాము, ఒక నిమ్మకాయ. ఇది తయారు చేసుకుందాము. దీనిలో నిమ్మకాయ పిండి వేసుకుందాం. ఇవన్నీ కలిపేసేసేయండి. నేను లైట్ కోటింగ్ ఇస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ కూడా వేసేస్తాను. కలిపేసేసుకొని మొత్తము దీనిలో వేసేసుకోండి చేప ముక్కల్లో. దీనికి పట్టించండి. ఇప్పుడు ఎగ్ వేసేసుకుందాం. ఎగ్ వేసేస్తున్నాను, కొంచెం కొంచెం వేసుకోండి, చూసేసుకుందాం. దీనిలో ఇంకా వాటర్ ఏమి వేయని అవసరం లేదు. చెప్పాను కదా నేను లైట్ కోటింగ్ ఇస్తున్నానని. చాలు ఈ పిండి. ఈ కొంచెం కూడా ఒక గుడ్డ అనమాట మొత్తం ఈ వైట్. ఇంకింతే కలిపేసుకొని ఇంకేసేసుకోవటమే.
నూనె ముందే పెట్టేసాను పొయ్యి మీద, కాగిందో లేదో చూసుకుందాము. కాగింది. ఇప్పుడు ఒక్కొక్క ముక్క వేసేసుకుందాం. అవే లెగుస్తాయి. వేసిన వెంటనే కదిలించమాకండి, వేగాలి ఇవి. తక్కువ పిండి వేసినా చూసారా ఎట్లాగా ముక్క కనిపించకుండా కోటింగ్ అయిపోయింది. ఎక్కువ పిండి వేసుకోకూడదు, పిండి పిండిగా ఉంటాయి. ఒక నిమిషం ఉంచి మళ్ళీ వేసుకుందాం. ఇవి మళ్ళీ వేసుకుందాం.
రెండుసార్లు వేపుకుంటే బాగుంటాయి. ఒక ఐదు నిమిషాలు ఆగనిచ్చి తీసి అవి ఇవి కలిపి వేయించుకుందాం. ఒక్క నిమిషం నూనె కాగనిచ్చి అప్పుడు ఇవి వేసుకుందాం. రెండుసార్లు వేయించుకోవాలి. దీనిలో కొంచెం నాలుగు పచ్చిమిరకాయలు, కరివేపాకు వేయించుకొని పైన వేసుకోండి, లుక్గా ఉంటాయి. మీరు బయట హోటల్కి వెళ్ళి ఆర్డర్ ఇస్తారు కదా, అలా కనిపిస్తాయి అన్నమాట. మీ పిల్లలకి పెట్టాలని అలా చేసి పెట్టండి, చకచకా తినేస్తారు. ఇంతేనమ్మా. మీరు కరివేపాకు పచ్చిమిరకాయలు వేయించుకొని ప్లేట్లు వేసుకున్నాక దాని మీద పెట్టండి, బాగుంటాయి. ఒక ఉల్లిపాయ కోసి పెట్టారనుకో చక్కగా తింటారు పిల్లలు.
తీసేస్తున్నాను, ఇంకా అయిపోయింది. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. గంట సింబల్ కూడా కొట్టండి. గింతే ఫిష్ సిక్స్టీ ఫైవ్ ఇంతేనమ్మా. ఇంకా చేసుకోండి, బాగుంటాయి, తినండి, పిల్లలకు కూడా పెట్టండి. ఉంటానమ్మా.